అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం ప్రపంచం మొత్తం కూడా ఒకటే విషయం మీద ఎడతెరిపి లేకుండా చర్చలు చేస్తూ ఉన్నారు. జపాన్లో ఏం జరగబోతోంది? జూలై 5వ తారీఖు శనివారం రోజు జపాన్లో అల్లకల్లోలం జరుగుతుందా? భారీ సునామీలు వస్తాయా? ప్రళయం వస్తుందా? మొత్తం కొట్టుకుపోతుందా? దీని మీదే చర్చ నడుస్తుంది. మీరు ఏ శాటిలైట్ ఛానల్ చూసినా, ఏ సోషల్ మీడియా చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా ఇదే చర్చ, ఇదే చర్చ. జపాన్ మొత్తం ఖతమైపోతుంది, యుగాంతం వచ్చేస్తుంది, అందరూ చచ్చిపోతున్నారు. దీని గురించి చర్చ జరుగుతుంది. ఎందుకంటే జపాన్లో ఉన్నటువంటి famous manga artist Baba Vanga ఏదైతే బుక్లో రాసినటువంటి విషయాలు కొన్ని జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. భవిష్యత్తును ఊహించి కొన్ని విషయాలు చెప్పారు, కొన్ని జరిగినాయి. అన్నీ జరిగినాయి నేను చెప్పట్లేదు, కానీ కొన్ని ముఖ్యమైనవి జరిగినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా మందిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి జూలై 5వ తారీఖు శనివారం రోజు జపాన్కి అతిపెద్ద సునామీ రాబోతుందని చెప్పి ఆ బుక్లో ఆమె రాశారు. అదే జరగబోతోంది అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు, లేదు కొట్టిపడేసే వాళ్ళు చాలామందే ఉన్నారు. దీని మీద మనం కూడా డిస్కస్ చేద్దాం. అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే.
కార్తిక్ గారు, బాబా వంగ ఏదైతే వ్యాఖ్యలు చేశారో, వ్యాఖ్యలు మీన్స్ ఆమె ఒక బుక్ రాస్తూ ఉంటారు, ప్రతి భవిష్యత్తులో ఊహించిన విషయాన్ని కూడా రాస్తూ ఉంటారు. కొన్ని జరిగినాయి, ఏం జరిగినాయి అనేది కూడా ఒక్కసారి మీకు చెప్తాను. ప్రిన్సెస్ డయానా మృతి పలానా డేట్లో అదే జరిగింది. తర్వాత కరోనా లాంటి వైరస్ 2021లో వస్తుందన్నారు, అది జరిగింది. ఆ తర్వాత 2011లో జపాన్లో భారీ సునామీ వచ్చింది. సో కళ్ళ ముందు కొన్ని వాస్తవాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు 2025 జూలై 5వ తారీఖు ఒక భారీ సునామీ, గతంలో ఎప్పుడూ చూడనటువంటి సునామీ రాబోతోంది. సముద్రం నీటి అంచు అడుగు భాగాన ఒక అగ్నిపర్వతం విస్ఫోటనం జరిగి బద్దలై అతిపెద్ద సునామీ రాబోతుందని చెప్పి అందులో స్పష్టంగా రాసి ఉంది. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు అమెరికా ట్విన్ టవర్స్ దాడి నేను చెప్పలేదా? భారత విమానం కుప్పకూలిపోయింది కదా, ఆ విషయాన్ని చెప్పలేదా? రష్యా ఉక్రెయిన్ యుద్ధం చెప్పలేదా? అబ్బా
అంటే అన్నీ రాసుకుంటూ పోతే ఇక పేజీలు ఉండవు కదా.
చెప్పగలిగినని చెప్పాలి కదా. ఇది నేను చిన్న చిన్న విషయాలు కాదు కదా మాట్లాడుతుంది, ప్రపంచాన్ని వణికిచ్చినటువంటి విషయాలు కదా. ఇప్పుడు ప్రపంచ విమానయాన చరిత్రలో, భారత విమానయాన చరిత్ర కాదు, ప్రపంచ విమానయాన చరిత్రలో మన అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదం ఎంత పెద్దది, ఎన్ని వందలాది మంది చనిపోయారు.
అవును.
సో ఇలాంటి విషయాలు చెప్పలేదా? ఇప్పుడు నువ్వు ముఖ్యమైన విషయాలని చెప్పావు. ముఖ్యమైన విషయాలు అంటే ఏంటి? నీకు ముఖ్యమైన విషయాలా, తనకు ముఖ్యమైన విషయాలా, ఎవరికి ముఖ్యమైన విషయాలు? ఇప్పుడు తను 100 చెప్పుండొచ్చు, ఒక 10 నిజం కావచ్చు. ఇప్పుడు నువ్వు 10టినే చూడదలుచుకుంటే ఇంకేం చేయలేవు. జ్యోతిష్యం అనేది స్థూలమైనది, సూక్ష్మమైనది కాదు. ఒక పర్టికులర్ సంఘటన గురించి, ఒక పర్టికులర్ వ్యక్తి గురించి జ్యోతిష్యం చెప్పదు.
నిజానికి ఈమె మాత్రమే కాదు, మనకాడ వీరబ్రహ్మం గారు ఆయన చెప్పినవి చాలా జరిగాయని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. చాలా జరిగిన మాట వాస్తవమే కావచ్చేమో, కానీ అన్నీ జరగలేదుగా. అట్ట ఆయా కాలమాన పరిస్థితుల్లో అక్కడ ప్రజలు నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంత వాళ్ళు నిజంగానే భవిష్యత్ గ్రాఫింగ్ ఉండొచ్చు, వాళ్ళు కొంత తెలివితేటలు ఉండొచ్చు, ముందు జరిగేటువంటి విషయాన్ని ఆలోచించే కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు ఉండొచ్చు. కానీ వాళ్ళు చెప్పినవన్నీ జరుగుతాయి అనుకోవటం మనం మూర్ఖత్వం అంటున్నాను.
అట్లాగే ఇవి కూడా ఉండొచ్చేమో. ఓకే
ఒక సైంటిఫిక్ ఆలోచన లేకుండా, థీరీ లేకుండా గుడ్డిగా వాళ్ళు చెప్పారు కాబట్టి జరుగుతాయి అనేటువంటి ఒక ఆలోచనకి మనం రావటం తప్పు అంటున్నాను.
ఓకే.
ఏదో ఒక 100 చెప్తే నువ్వు చెప్పిన మహా అంటే ఎన్ని చెప్పావు నువ్వు, ఓ 3 4 చెప్పావు. ఇంకా నువ్వు నీకు తెలియని ఇంకో 4-5 ఉండొచ్చు, ఇంకో 10 ఉండొచ్చు.
ఇంకా చాలా ఉండుంటాయి కానీ.
కానీ ఒక వేల కొద్దీ విషయాలు చెప్తున్నారు. బుక్లు అంటే పుస్తకాలు అంటే చాలా రాసి ఉంటుందిగా, చాలా రాసి ఉంటుందిగా, కొన్ని వేలు రాసి ఉండొచ్చు.
అవును అవును.
కానీ నీకు కావాల్సిన పాయింట్స్ మాత్రం తీసుకుని నువ్వు ఎస్టాబ్లిష్ చేసి జూన్ 5వ తారీఖు జపాన్కి ఏదో జరగబోతుంది లేదా ప్రపంచానికి ఏదో జరగబోతుంది, యుగాంతం రాబోతుంది అని చెప్పడం మాత్రం ఒక తప్పుడు పనిని నేను అనుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ విషయమే నేను స్పందించొద్దు అనుకున్నా, కానీ నిన్ను మాత్రమే నేను పిలిచి ఇక్కడ ఎందుకు దీని మీద మాట్లాడుతున్నానంటే, చివరికి శాటిలైట్ ఛానల్స్ కూడా దీని మీద డిబేట్ పెడతాం. శాటిలైట్ ఛానల్స్ నిజానికి ఛానల్స్ ఉన్నది ప్రజలను చైతన్యం చేయడానికి, ఒక శాస్త్రీయ ఆలోచన కల్పించడానికి. భారత రాజ్యాంగం ప్రజల్లో శాస్త్రీయ ఆలోచన కల్పించమని ప్రభుత్వాలకు ఆదేశం ఇచ్చింది. ఆ బాధ్యతని మీడియా కూడా నెత్తికెక్కించుకోవాలి. కానీ బాధ్యత లేకుండా ఏదో ఒక జ్యోతిష్యుడు చెప్పాడను, లేదు ఒక క్రియేషన్ జరిగిందనో సోషల్ మీడియాలో వార్తని ఆధారంగా చేసుకొని ఇస్తా వచ్చిన డిబేట్ పెట్టి దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇంతకుముందు
కాదు, ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నా.
ఈ యొక్క ఎక్కువ పాయింట్ చెప్పిన తర్వాత నువ్వు చెప్పు. ఇంతకుముందు మనకాడ యుగాంతం జరగబోతుందని ఒక వార్త పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయింది. వీరబ్రహ్మం గారు చెప్పారు, లేదా ఇంకొకరు చెప్పారు యుగాంతం జరగబోతుందని.
2012లో, 2020లో, అంతకుముందు కూడా చాలా సందర్భాల్లో.
లేదు లేదు, అంతకుముందు మన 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 ముందు తరంలో యుగాంతం అయిపోతుందని ఒక ఆలోచనకు వచ్చారు. ఆ రోజుల్లో ఇంత సైంటిఫిక్ ఎవల్యూషన్ కూడా లేదు. ఇది తప్పు అని చెప్పగలిగినంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా లేరు. దాని జనం చాలామంది గుడ్డిగా నమ్మారు. నమ్మి కోళ్ళు కుక్కలు ఏంటో ఏముంటే అవి అన్నిటినీ కోసేశారు, జంతు బలు ఇచ్చేశారు. తర్వాత డబ్బులన్నీ ఆగం చేసేసుకున్నారు.
ఇంకా ఉన్న డబ్బులన్నీ ఆస్తులన్నీ ఇంకెందుకు మనం చచ్చిపోయిన తర్వాత అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా కష్టపెట్టి అన్ని సుఖాలు ఏవి పడితే.
అన్ని రకాలుగా ఇంట్లో ఉన్న జంతువులను అయితే చంపేశారు, తినే వాటిని తినేశారు, ఇవన్నీ చేశారు. చివరికి రావాల్సిన రోజు వచ్చింది, కానీ యుగాంతం కాలే. యుగాంతం కాలే. ఇంతకుముందు తోక చుక్క ఏదో పడిపోతుంది అంటే అది భూమి బద్దలైపోతుంది, భూమి మీద పడిపోతుందని ఇంకొకసారి ఇంకో టైంలో ఇది.
భూమి బద్దలైపోతుంది.
ఇలాంటి అనేకం అనేకం గతంలో మనం చూస్తున్నాం. కానీ ఇంత ఆధునిక యుగంలో కూడా శాస్త్రీయ సమాజం అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఒక సైంటిఫిక్ అంటే అంతరిక్షంలో కూడా మన రాకెట్ వెళ్ళి మనం పరిశోధన చేసేటువంటి పరిస్థితి, అదే మన దేశం నుంచి విదేశాలకు కూడా వెళ్ళలేని ఒకనాటి పరిస్థితి నుంచి, బయట దేశాలు పోవటమే మహాపాపం అనుకున్న పరిస్థితి నుంచి, ఆకాశంలో కూడా ఇతర గ్రహాల్లో కూడా చంద్రుడి మీద కూడా మనం వెళ్ళగలిగే కెపాసిటీ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏదో మూఢత్వాన్ని పట్టుకొని, మూర్ఖత్వాన్ని పట్టుకొని, ఒక తప్పును పట్టుకొని మనం వేలాడేటువంటి పరిస్థితిలో మనం ఉండటం తప్పు అంటే నేను.
మీకు ఒకటి గుర్తు చేస్తాను, 2012 అని ఒక హాలీవుడ్ సినిమా వచ్చింది.
అవును.
2012 యుగాంతం, ఆ సినిమా పేరే అది. మొత్తం అన్నీ మునిగిపోతాయి, భూకంపాలు వస్తాయి, సునామీలు వస్తాయి.
అంటే ఈ ప్రతి కథకి ఇలాంటి వాళ్ళు చెప్పినటువంటి, అంటే నువ్వు జపాన్లో ఉన్నటువంటి ఒక బాబా గురించి చెప్పావు, మన కాడ ఉన్న వాళ్ళు మనం వీరబ్రహ్మం గారి గురించి చెప్తారు, ఇంకో కాడ ఉన్న వాళ్ళు ఇంకొకరి గురించి చెప్తారు.
ఓకే.
ఎవరో ఒక వ్యక్తి చెప్పినటువంటి వాటిని మాటను తీసుకుని అతను ఒక 4-5 నిజమై కూడా ఉండొచ్చు కాక, మన అన్ని అబద్ధమైన నేను చెప్పలేను.
అయితే ఇప్పుడు అక్కడ జపాన్లో ఉన్న స్థానికులు భయపడటానికి ఒక రీజన్ కూడా ఉంది. ఇప్పుడు చాలామంది భయపడిపోయి ఒక ఆందోళనతో ఎందుకున్నారు అంటే, జూలై 5 ఈమె చెప్పిన డేటు జూలై 5, 2025 అంటే శనివారం రోజు.
అంటే ఇవాళ మనం శుక్రవారం రోజు వీడియో చేస్తున్నాం, రేపటి రోజు.
రెండు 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 వారం రేపటి రోజు. అయితే 2 వారాల నుంచి దీనికి బలం చేకూరే విధంగా, బాబా వంగా చెప్పిన దానికి బలం చేకూరే విధంగా జపాన్లో 2 వారాల నుంచి 900 సార్లు భూమి కంపించింది. గతంలో ఎన్నిసార్లు ఇంత తక్కువ సమయంలో కంపించిన పరిస్థితి లేదు. స్వల్ప భూ ప్రకంపనలే. అంటే 5వ తారీఖు పెద్ద ప్రకంపన రావడానికి, పెద్ద సునామీ రావడానికి ఇదేమన్నా భూమి రిహార్సల్ చేస్తుందా అన్నట్టుగా ఉన్నది. ఏమంటారు?
<laughs> సరే సరే సరే, నీ ఇవాళ జూన్ 4 కదా, రేపు జూన్ 5 కదా.
ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్, నిజంగా జరుగుతుంది.
జపాను ఏదో స్వల్ప భూకంపాలు గత 2 వారాలుగా వస్తున్నాయి, అదిగా నువ్వు చెప్పదలుచుకుంది.
టొకారా దీవుల్లో, జపాన్లోని టొకారా దీవుల్లో
ఎంతమంది చెప్పారు దీవుల్లో భూకంపాలు రెగ్యులర్గా వస్తాయి కానీ
స్వల్ప భూకంపనలు ఏం జరగల, స్వల్ప భూమి కంపిస్తుంది.
స్వల్ప భూకంపాలే కదా.
భూమి కంపిస్తుంది, రెక్టర్ స్కేల్ మీద నమోదవుతున్నాయి. చిన్న చిన్న కంపాలు అనేవి రెక్టర్ స్కేల్ మీద 900 సార్లు నమోదయ్యాయంట.
సరే, ఇప్పుడు విషయం ఏంటంటే
ఇప్పుడు ఇది చూసిన వాళ్ళు మరి 5వ తారీఖు క్లైమాక్సా అని ఫీల్ అవుతున్నారు. అక్కడ వాళ్ళు భయపడుతున్నారు.
నేను చెప్తున్నాను, కట్టా కార్తీక్ జ్యోతిష్కుడు కాదు, కానీ
నాకు తెలిసి ఒక పొలిటికల్ అనలిస్ట్ ఆయన.
రేపటి రోజున ఏం జరిగిద్దో చెప్పాలని నేను చెప్తున్నాను. ఏమీ జరగదు. భూకంపం స్వల్ప భూకంపాలు రెగ్యులర్గా వచ్చినట్టు రావచ్చు కొద్ది గొప్ప అటు ఇటు తేడాతోటి, అంతేగాని ఏదో బ్రహ్మాండం బద్దలయ్యేటట్టు జపాన్ ప్రజలు భయపడేటట్టు ఏ వినాశనము జరగదు. రాసి పెట్టుకో, ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, రేపు మళ్ళీ మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జపాన్లో ఏమీ కాదు, ఎందుకంటే
జపాన్ ప్రజలు గుండె మీద చేసుకుని హ్యాపీగా బతకచ్చు.
హ్యాపీగా బతకొచ్చు.
ఓకే.
ఈ పేరు చెప్పి బిజినెస్ని దెబ్బతీస్తున్న వాళ్ళు, జపాన్ ప్రజల జీవన గమనాన్ని దెబ్బతీస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
మీ బిజినెస్ ఎస్ ఎస్ మీ బిజినెస్ అంటే గుర్తొచ్చింది, పర్యాటకం 83% తగ్గిపోయిందంట, మొత్తం కొలాప్స్ అయిపోయింది గత 2 వారాలుగా చూసుకుంటే.
కానీ ఇప్పుడు నిజానికి
విమాన ప్రయాణాలు చేసేవాళ్ళు కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారంటే టికెట్లు.
నేను ఇలాంటి విషయాల్లో సోషల్ మీడియాలో వస్తే వార్తల్లో ఇన్వాల్వ్ కావటానికి ఉన్న ఏకైక కారణం ఇప్పుడు నువ్వు చెప్పిందే.
శాటిలైట్ ఛానల్స్ కూడా డిబేట్ పెట్టడం, జపాన్ బిజినెస్ పెద్ద ఎత్తున పడిపోవటం, పర్యాటకం మొత్తం దెబ్బతింటం, అక్కడ ప్రజల జీవన ప్రమాణ స్థాయిలు పడిపోవటం వల్ల ఇక మనం కూడా స్పందించాలి. ప్రజలు చాలా అజ్ఞానంలో ఆవేదనలో ఉన్నారు, వాస్తవాన్ని మనం చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి అనే కారణం చేతనే ఇలాంటి వీడియోలో నేను ఇన్వాల్వ్ అయ్యాను. మళ్ళీ అందుకే ఇన్వాల్వ్ అయ్యాను. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోపది, రేపటి రోజున ఏమీ జరగదు. జపాన్ జపాన్ లాగే ఉంటుంది. రాబోయే కాలంలో కూడా జపాన్
అక్కడ ప్రభుత్వము అధికారులు ఇదే మొత్తుకుంటున్నారు. నెత్తినోరు మొత్తుకున్నా కానీ ఎవరు కూడా వింటలా. పర్యాటకానికి వచ్చేవాళ్ళు చాలా తగ్గిపోయారంట.
సరే, నేనైతే మన ప్రజలకి, మన వీడియో చేసేటువంటి ప్రజలకి నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను.
జూలై 5 తర్వాత పోదాంలే.
ఈ వీడియోను సేవ్ చేసి పెట్టుకోండి. రేపటి రోజున మరొకసారి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏమీ కాదు అనేటువంటి విషయాన్ని నేను చాలా క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి జపాన్లో టైం ఎంత అయిందో చూడు,
కార్తీక్ గారు, మీకు జపాన్లో ఉన్న టైం కావాలి అంతే కదా? Japan
day to time
టైంను రాత్రి 7 గంటలు అవుతుంది. 4 జూలై 7 గంటలు.
అంటే ఇంకొద్ది గంటల్లో జూన్ 5 రాబోతుంది. దాదాపు 7 అంటే 5 గంటల్లో వాళ్ళు జూన్ 5వ తారీఖుని చేరుకోబోతున్నారు.
ఎస్.
5 గంటల తర్వాత కూడా నేను చెప్తున్నాను, ఏమీ కాదు జపాన్లో, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. అనేక సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు మన వలి ఉదాహరించినట్టు ఒక సినిమానే వచ్చింది. అలాంటి అనేక అనేక ఉన్నాయి. మన పాతకాలంలో కూడా మన పూర్వీకులు భయపడ్డారు. మన పెద్దవాళ్ళని అడిగి చెప్తారు, మీరలో ఉన్న పెద్దవాళ్ళని అడిగి చెప్తారు గతంలో ఏమేమి ఉదాహరణలు ఉన్నాయి అనేటువంటిది. కాబట్టి ఒక మూఢనమ్మకాల్లోకి, అజ్ఞాతంలోకి పోయి ఆలోచించొద్దు. జపాన్లో ఉన్న తెలుగు వాళ్ళు అసలే భయపడొద్దు. ఇలాంటి వాటికి మనం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు.
అంటే శాస్త్రవేత్తలు కూడా ఒక విషయం ఏం చెప్తున్నారంటే, జపాన్లో ఎక్కువగా ఈ భూ ప్రకంపనలు రావడానికి, భూకంపాలు రావడానికి కారణం ఏంటంటే, పసిఫిక్ మహాసముద్రం అంచున అవి ప్లేట్లెట్స్ ఉంటాయి కదా కార్తీక్, భూ పలకల మీద ఉన్నటువంటి దేశం పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అంటారంట ఆ ప్రాంతాన్ని. అంటే భూమండలం ఉన్నటువంటి తీరు ఆ కింద పలకల మీద కదులుతూ ఉంటాయి అంటే ఎప్పటికీ ఆ కదిలే పలకల మీద ఉన్న దేశం జపాన్. సో అందుకే అక్కడ ఎక్కువ ప్రకంపనలు వస్తూ ఉంటాయి.
ఇలాంటి విషయాలు నమ్మండి. ఎందుకంటే సైన్స్ అనేది అభివృద్ధి చెందిన తర్వాత శాస్త్రం శక్తి కొద్దీ, ఒక మనిషి తన శక్తి కొద్దీ మాత్రం విషయాన్ని కనిపెట్టి చెప్పగలడు. శక్తి కొద్దీ మన శాస్త్రవేత్తలు ప్రయత్నం చేసి ఈ కారణాల వల్ల అక్కడ ఈ ప్రమాదాలకు కారణమవుతున్నటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు. కానీ ఎవరో ఏదో చెప్పారు, ఒక ఏదో జ్యోతిష్యం చెప్పారనే కారణం చేత మీరు నమ్మితే మాత్రం మీరు ఇబ్బంది పడతారు. అలాంటి నమ్మొద్దు అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను. రెండోది, జ్యోతిష శాస్త్రం అనేటువంటిది గ్రహాల స్థితిగతులు చెప్పేటువంటి శాస్త్రం. సూర్య గ్రహణం ఎప్పుడు వస్తుంది, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, వెలుతురికి చీకటికి మధ్య గ్యాప్ ఏంటి, కాలమాన పరిస్థితులు చెప్పేది జ్యోతిష్యం తప్ప, అంటే ఇవాళ ఫిజిక్స్ అనబడుతున్నాం మనం. ఇవాళ ఫిజిక్స్నే గతంలో జ్యోతిష్యం అనేవాళ్ళు. కానీ జ్యోతిష్యం అనేది వ్యక్తుల గురించి, సంఘటనల గురించి చెప్పేది కాదు అనేటువంటిది మీరు ఖచ్చితంగా గమనించుకోవాలి. జ్యోతిష్యం అనేటువంటి పదం ఫిజిక్స్కు ముందు, మనం సైన్సు అనేటువంటి పదం మనకి రాకముందు వచ్చినటువంటి పదంగా మనం భావించాలి తప్ప, ఒక గుడ్డి నమ్మకంగా, మూఢ నమ్మకంగా దాన్ని ప్రచారం చేసే వాళ్ళు వాళ్ళ వ్యాపార లావాదేవీల కోసం, వాళ్ళ వ్యాపారార్జన కోసం మిమ్మల్ని ఒక భ్రమల్లో పెట్టి మీ ద్వారా వాళ్ళు వాళ్ళు లబ్ధి పొందడం కోసం, వాళ్ళ ఫేమ్ కోసం చెప్తూ ఉంటారు తప్ప దీంట్లో నిజాలు ఉండవు అనేటువంటిది నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను.
ఓకే.
రేపటి రోజున జూలై 5 ఇంకో 5 గంటల్లో రాబోతా ఉంది. కానీ అక్కడ ఏమీ కాదు, అక్కడ ప్రజలు సురక్షితంగా ఉంటారు. అక్కడ ప్రభుత్వము అధికారులు చెప్పినట్టే అక్కడ ప్రజలు చాలా సురక్షితంగా ఉంటారు అని అయితే చెప్పదలుచుకున్నాను.
చూద్దాం, ఇంకో కొద్ది గంటల్లోనే ఉంది కదా, దాని తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం కార్తీక్ గారు. Thank you very much.
Thank you.